హైదరాబాద్ కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధి సంగీత్ నగర్లో 10 ఏళ్ల బాలికను గుర్తు తెలియని దుండగులు హత్య చేశారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలికను హత్య చేసిన దుండగులు ఇంటికి గడిపెట్టి పారిపోయినట్లు తెలుస్తోంది. ప్రైవేటు ఉద్యోగులైన తల్లిదండ్రులు ఆఫీసుకు వెళ్లాక బాలిక హత్య జరిగినట్లు సమాచారం. మధ్యాహ్నం ఇంటికి వచ్చి చనిపోయి ఉన్న కుమార్తెను తండ్రి గుర్తించాడు. ఇంట్లో బెడ్పై గాయాలతో చనిపోయి కనిపించిన కుమార్తెను చూసి విలవిల్లాడాడు. డాగ్ స్క్వాడ్, క్లోజ్ టీంతో కలిసి పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు.
ఈరోజు మధ్యాహ్నం 1:10 మా కూకట్పల్లి పోలీస్ స్టేషన్కి ఒక డయల్ 100 సమాచారం వచ్చింది. దాని ప్రకారం ఒక 10 సంవత్సరాల పాప ఇంట్లో చనిపోయి కనిపించిందని ఆ సమాచారం యొక్క సారాంశం. వచ్చి చూడగా ఆ పాప 10 years age and 6th class చదువుతూ ఉంది. సో వాళ్ళ ఇంట్లోనే మంచం మీద పడి ఉంది. సో ఒంటిపై కత్తిపోట్లు ఉన్నాయి. తల్లిదండ్రులు చెప్పే వెర్షన్ ఏంటంటే వాళ్ళు 9 o'clockకి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు. 12:30కి అట్లా బాబుకి బాక్స్ పంపాలని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నాడు. సో బాడీని ఇప్పుడు పిఎంఈకి పంపిస్తూ ఉన్నాము. క్లూస్ టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తెలియజేస్తాం. తల్లిదండ్రుల చెప్పేదాని ప్రకారం వాళ్ళు ఎవరి మీద అయితే ఇప్పుడు వరకు అనుమానం వ్యక్తం చేయట్లేదు. స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం లేదు.
నేను హాస్పిటల్ ఒకటే హాస్పిటల్, లండన్ గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్లో వర్క్ చేశాను నేను. ఇప్పుడు కూడా హాస్పిటల్ నుంచే వచ్చాను నేను.
మీకేమైనా డౌట్ ఉందా అమ్మ మరి?
నాకు ఇక్కడ ఎవరి మీద డౌట్ అంటే సార్, పిల్లలు పిల్లలు ఏం చేసుకుంటారో తెలియదు. ఉండేదంటే ఎందుకంటే చిన్న చిన్నగా అప్పుడప్పుడు కొట్లాడుతుంటాం కాబట్టి మేబీ ఉంటే వాళ్ళు ఏమన్నా ఉండొచ్చేమో, ఉండరని నేను చెప్పను. కానీ గొడవలు అయితే అవుతాయి కదా సార్, కామన్గా గొడవలు అయితే. కానీ ఇంత ఘోరంగా చేస్తారా సార్? ఎంత గొడవలైనా ఎంత పగున్నా వాడు వాడు గుద్దుకోవాలి, కానీ పిల్లల్ని ఎట్లా చేస్తారు సార్ చెప్పండి? ఎంత ఎంత ఈ రోజులల్లా ఇంత చదువుకున్న వాళ్ళు, ఇంత సొసైటీ ఉన్నా కూడా ఎందుకు ఇంత పిల్లలకి ఎంత నమ్మకంతో పోయినాం మేము.
చంపేసినోడు ఏడున్నా పట్టుకోవాలి సార్. చంపేసినోడు ఏడున్నా పట్టుకోవాలి. అదే సార్.
5 years నేను ఇంత ఉన్నప్పటి నుంచి వదిలేసి వెళ్తున్నాను సార్ పిల్లల్ని. డౌట్ ఎవరి మీద లేదు సార్ ఎప్పుడు మా పిల్లలు సార్. ఇలాంటి ఘోరం ఇంకొకరికి కాకూడదు అని నా బిడ్డ ఏమన్నా సొసైటీకి చెప్పుదామని వెళ్ళి ఉంటుంది సార్. నా బిడ్డ ఎంత మంచి స్కూల్లో చదువుతుందంటే కేంద్ర విద్యాలయ స్కూల్లో చదువుతుంది అని మేము ఎంత గొప్పగా అసలు ప్రౌడ్గా ఫీల్ అయిపోయినాము. నా కొడుకు కన్నా రాలేదని రాత్రి.
బాలిక హత్యకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఘటనా స్థలం నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో దారుణం చోటు చేసుకుంది. 10 ఏళ్ల బాలికను అత్యంత కిరాతకంగా చంపారు గుర్తు తెలియని దుండగులు. ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో దుండగులు ఆమెను అత్యంత కిరాతకంగా హత్య చేసి చంపారు. ప్రస్తుతం మనం సంగీత్ నగర్లో ఉన్నటువంటి బాలిక వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. మనం చూడొచ్చు, వాళ్ళ ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఇద్దరు కూడా కృష్ణ, రేణుక అనే ఇద్దరు దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ సహస్రతో పాటు, సహస్ర అనే 10 ఏళ్ల బాలికతో పాటు ఇంకొక చిన్న కుమారుడు ఉన్నారు. అయితే సహస్ర బోయిన్పల్లిలోని కేంద్రీయ విద్యాలయంలో ఆమె చదువుకుంటుంది. వాళ్ళ సెలవు దినం కావడంతో అయితే ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఈ సమయంలోనే ఇంటి దగ్గర ఉన్న సమయంలోనే ఈ హత్య అయితే జరిగింది. అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక ఉద్రిక్త పరిస్థితిని చూడొచ్చు. అయితే కృష్ణ అంటే ఈ బాలిక తల్లిదండ్రులు ఇద్దరు కూడా, తల్లి రేణుక ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తుంది స్థానికంగా. అలాగే ఆ బాలిక తండ్రి కృష్ణ బైక్ మెకానిక్గా పనిచేస్తున్నాడు. ఈ ఇద్దరు కూడా వారి వారి విధులకు వెళ్ళారు. ఇంట్లో బాలిక ఒక్కతే ఇంటి దగ్గర ఉండిపోయింది. ఈ సమయంలోనే ఈ ఘటన జరిగింది. అయితే ఇవాళ తమ చిన్న కుమారుడికి, స్కూల్లో ఉన్న కుమారుడికి బాక్స్ ఇవ్వాలనేందుకు ఆ తండ్రి ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటి తలుపులు గడియబెట్టుంది. గడియ తీసి చూసేటప్పటికి కూడా రక్తపు మడుగులో ఉన్నటువంటి కుమార్తెను చూసి ఆ తండ్రి నిశ్చేష్టుడైపోయాడు. వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అయితే ఇటు పోలీసులు, క్లూస్ టీమ్స్ వీళ్ళంతా కూడా ఇక్కడికి చేరుకొని ఘటనా స్థలంలో అయితే కీలక క్లూస్ అయితే సేకరించారు. ప్రస్తుతం అయితే బాలిక మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఈ పోస్ట్ మార్టం తర్వాత ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇది హత్య లేకపోతే అత్యాచారం చేసి హత్య చేశారా, లేకపోతే హత్య చేశారా, ఎవరు చేశారు ఏంటి అనేది అయితే తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే సీసీ కెమెరాలను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు పోలీసులు. పెద్ద ఎత్తున ఇక్కడికైతే పోలీసులు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, ఆ తల్లి యొక్క ఆవేదన అయితే తీవ్రంగా గుండెలవసల రోధిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా దుండగులు, దొంగలు, ఆగంతకులు ఎవరైనా వస్తే కనుక తమ ఇంట్లో ఏమైనా దోచుకెళ్ళడానికి వస్తే తీసుకెళ్ళాలి, కానీ తమ కుమార్తెను చంపడం ఏంటి, తమ బంగారు తల్లిని చంపడం ఏంటి అని చెప్పి కూడా గుండెలవసల రోధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ కూడా అత్యాచారం జరిగినటువంటి ఆనవాళ్ళు తమకు కనిపించట్లేవు. ఇది ఖచ్చితంగా హత్య అని చెప్పి కూడా చెప్తున్నారు. బాలిక మృతదేహంపై అయితే కత్తితో పొడిచినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి. తీవ్రంగా కత్తితో ఇటు కడుపు దగ్గర కావచ్చు, మెడపై కావచ్చు, మోకాళ్ళ దగ్గర కావచ్చు కత్తితో పొడిచినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఇంట్లో ఎవరు లేని సమయంలో అయితే ఇది జరిగింది. మనం చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంట్లో పెంట్ హౌస్లో వాళ్ళు ఉంటారు. పైన ఇది మొత్తం రెండంతస్తుల భవనము, రెండంతస్తుల పైన పెంట్ హౌస్లో వీళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళినటువంటి దుండగులు అయితే బాలికను అతి కిరాతకంగా కత్తులతో పొడిచి చంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది అయితే ప్రశ్నార్థకంగా మారింది. త్వరలోనే దీనికి సంబంధించి వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది. పైన పెంట్ హౌస్లో బాలిక ఒక్కతే ఉన్న సమయంలో అయితే ఈ ఘటన జరిగింది. అంటే దొంగతనానికి వచ్చి ఎవరైనా చేశారా లేకపోతే కావాలని ఎవరైనా చేశారా అనేది అయితే తెలియాల్సింది. ఎందుకంటే పైన పెంట్ హౌస్లో వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఇంట్లోకి వెళ్ళారంటే తెలిసిన వాళ్ళే అయి ఉండొచ్చు అనేటువంటి ఒక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలాగే ఈ కుటుంబానికి ఎవరితో అయినా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కావచ్చు, వ్యక్తిగత కక్షలు కావచ్చు, ఏమైనా ఉన్నాయా అనేటువంటి కూడా పోలీసులు అయితే ఆ కోణంలో కూడా ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. చూడాలి మరి పోలీసులు ఎలాంటి క్లూస్ సంపాదిస్తారు ఏంటి అనేది త్వరలోనే కీలక విషయాలు అయితే తెలిసే అవకాశం ఉంది. అయితే వాళ్ళ తండ్రి ఇంటికి వచ్చి చూసేసరికి అయితే కుమార్తె ఇంట్లోనే విగతజీవిగా రక్తపు మడుగులో పడి ఉండడాన్ని చూసి అయితే ఆ తండ్రి అయితే నిశ్చేష్టుడయ్యాడు. అయితే ఇక్కడ తరచుగా వీళ్లకు ఇంటి పక్కన వాళ్ళతో అప్పుడప్పుడు చిన్న చిన్న తగాదాలు అవుతూ ఉండేవి, చిన్న చిన్న అవుతూ ఉండేవి అని చెప్పి కూడా వాళ్ళ మృతురాలి బాలిక తల్లి అయితే చెప్తుంది. మరి వాళ్ళు ఎవరైనా ఏమైనా చేశారా అనేది కూడా ఆమె అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్న గొడవలు తగాదాలు ఏమైనా ఉంటే తమతో చూసుకోవాలి కానీ తమ కుమార్తెను చంపడం ఏంటని చెప్పి కూడా వాళ్ళ తల్లి అయితే గుండెలు అవసేలా రోధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఉదయాన్నే తమ బంగారు తల్లికి స్నానం చేయించ మరీ వెళ్ళాను, ఇంతలోనే ఇలా జరిగిందని చెప్పి కూడా తల్లి రోధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే పోలీసులు అయితే కీలక వివరాలు అయితే సేకరించారు. ఇప్పటికే 6 బృందాలు అయితే ఈ హత్య కేసుకి సంబంధించి అయితే 6 బృందాలను ఏర్పాటు చేసి అయితే ఇప్పటికే 6 బృందాలు కూడా పోలీసులు గాలిస్తున్నారు. త్వరలోనే ఇటు సీసీ కెమెరాలను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మరోవైపు ఎవరైనా నేరుగా ఇక్కడ నుంచి అటువంటి ఈ ఇంట్లో నుంచే పైకి వెళ్ళారా లేకపోతే పక్కనున్నటువంటి బిల్డింగ్ మీదకి వెళ్ళి వీళ్ళ ఇంట్లోకి ఏమైనా వచ్చారా, ఇది తెలిసిన వాళ్ళ పనా ఏంటని అయితే పూర్తి వివరాలు అయితే పోలీసులు అయితే సేకరిస్తున్నారు. మరి త్వరలోనే దీనికి సంబంధించి అయితే పూర్తి ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Over to you.